నా పేరు శ్రీరాములు యాదవ్ అండి. నాది గూడూరు మండలము, గూడూరు, కర్నూలు జిల్లా. నేను మామూలుగా గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఫలసాయం చేస్తూ ఉన్నాను. ఈ ఫలసాయం చేయడానికి కారణం, ముఖ్య కారణము డ్రిప్ ఇరిగేషన్. నాకు ఈ డ్రిప్ ఇరిగేషన్ ద్వారా నాకు ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం ఉంది. అంటే పది సంవత్సరాలైనా కూడా దాన్ని అట్లాగే నేను క్లారిటీగా పారించుకుంటున్నాను ఇప్పటికీ. ప్రతి ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి యాసిడ్ ట్రీట్మెంట్ చేసుకుంటాను. మామూలుగా ఇంతకుముందు ఇక్కడ ఇది మామూలుగా ఇది మెట్ట ప్రాంతం కంప్లీట్, ఇక్కడ ఎక్కడ ఏ చుక్క నీళ్ళు ఉండేది కాదు. కేవలం హాఫ్ ఇంచుతో నేను దాదాపు ఈరోజు కనీసం ఎనిమిది ఎకరాలు నేను సాగలుగుతున్నాను. ఇంతకుముందు దీనికి నీళ్లు కట్టాలంటే దాదాపు నాలుగు ఇంచుల బోర్ అయితే కూడా చాలుకొస్తుంది. కాబట్టి ఏమి ఈ డ్రిప్ వల్ల ఏంటి, నీరు ఆదా అవుతుంది. ప్రతి చెట్టుకి ఎంత ఇవ్వాలో అంత ఇవ్వగలుగుతాము. దీంట్లో జీవామృతం పంపించడం కానివ్వండి, వేస్ట్ డీప్ కంపోస్ట్ కానివ్వండి, మామూలుగా ఒక్కోసారి ఇది మామూలుగా దీని ద్వారా నేను మామూలుగా మైలుతో సున్నం కూడా పంపిస్తూ ఉంటా. ఈ మైలుతో సున్నం పంపించడం వల్ల ఏంటి ప్రజెంట్ కారణం అంటే ఈ ఫంగిసైడ్ ఇది. ఇలాంటి మామూలుగా వేరు కుళ్ళు వ్యవస్థ కానివ్వండి, ఇలాంటిది రాదు. అంటే మన జీవామృతం పోయించాలంటే నలుగురు కావాలి. కాబట్టి ఈరోజు నేను ప్రతిదీ జీవామృతం కూడా నేను డ్రిప్ ద్వారా పంపించేస్తాను. మామూలుగా ఇంతకుముందు నాలుగు ఇంచుల బోరుతో పండించు మామూలుగా కట్టాలంటే కట్టాలంటే చాలా సాధ్యం కాదు. ఇక్కడ నీళ్లు లేవు. కేవలం అర్ధ ఇంచుతో నువ్వు ఎనిమిది ఎకరాల పంట పండించుకోవచ్చు. టయానికి మనం ఎప్పుడు ఎలా అప్పుడు ఇచ్చుకోవచ్చు. ఎప్పుడు మందులు పెట్టుకోవాలి అప్పుడు మందు డ్రిప్ ద్వారా పంపించుకోవచ్చు. లేబర్ ప్రాబ్లం లేదు. కలుపు తీయాలన్నట్టు ఉద్దేశం అది అంతకన్నా లేదు. కలుపు కూడా పడదు. మామూలుగా ఈ కలుపు నీళ్లు పారించడం వలన చెట్టు చెట్టుకి నీళ్లు పారి డిసీజెస్ అధికంగా వస్తాయి. కాబట్టి ఆ వ్యవస్థ లేదు. అదే డ్రిప్ అనేది సేఫ్. ప్రతి ఒక్క రైతు ఈ డ్రిప్ని వినియోగించుకుంటే అందరూ ధనవంతులే అవుతారు.